దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కథా రచయితగా ఆయన నాలుగు దశాబ్దాల అనుభవం కలిగిన కథా రచయితగా నేటి యువ దర్శకులకు సైతం కథలను అందించడంలో సక్సెస్ అవుతూ వస్తున్నారు. అయితే పరుచూరి గోపాలకృష్ణ, పరుచూరి వెంకటేశ్వరరావు లాంటి కథా రచయితలకు ఏమాత్రం తీసిపోని రైటర్గా పేరు సాధించారు విజయేంద్ర ప్రసాద్. అయితే విజయేంద్ర ప్రసాద్ కథలను అందుకుని ఎక్కువ సక్సెస్ సాధించిన డైరెక్టర్లలో రాజమౌళినే ప్రథమంగా ఉంటారు. అయితే ఆయన రాజమౌళికే కాకుండా అనేక మంది పాత కొత్త తరం దర్శకులకు కథలు అందించారు. అయితే రీసెంట్గా ఆయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఇప్పటి వరకు మీరు కథ అంది అందించలేదు, కారణం ఏంటో తెలుసుకోవచ్చా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో మల్టీ స్టారర్ చిత్రం చేయాలి అంటే ఏ హీరోకి సెట్ అవుతుందని యాంకర్ అడగా అడగగా విజయేంద్ర ప్రసాద్ షాకింగ్ కామెంట్స్ చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం ఓ పవర్ఫుల్ స్టోరీని అయితే తయారు చేయాలని మాకు ఉంది. ఆ పని ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. కథ పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఈ కథని వినిపిస్తాం అని సమాధానం ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్తో మల్టీ స్టారర్ చేయాలి అంటే ఏ హీరోతో చేయాలి అని అడగ్గా పవన్ కళ్యాణ్ స్టార్ ఇమేజ్కి తగ్గ హీరోలు తెలుగు ఇండస్ట్రీలో ప్రస్తుతం ఎవరూ లేరు. ఆయన ఇమేజ్ని అందుకోవడం, ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకునే స్టార్లు అయితే ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఎవరూ లేరు. ఆయనకు మల్టీ స్టారర్ కథనైతే నేను అందించలేను. సోలో హీరోగా పవన్ కళ్యాణ్ కోసం పవర్ఫుల్ కథనైతే తయారు చేస్తున్నాం. ఆ పని కొనసాగుతూనే ఉంది అని చెప్పుకొచ్చారు విజయేంద్ర ప్రసాద్. అయితే ఈ కథకి దర్శకత్వం రాజమౌళి వహిస్తారా లేదా వేరే డైరెక్టర్ ఎవరైనా చేస్తారా అని అడగ్గా, నేను అనేక మంది దర్శకులకు కథలు అందించాను. కథ అందించడం వరకే నా కర్తవ్యం. దాన్ని డైరెక్టర్ ఎలా తీస్తారు, ఏ డైరెక్టర్ తీస్తారు అనేది నాకు సంబంధించిన విషయం కాదు అని చెప్పుకొచ్చారు విజయేంద్ర ప్రసాద్.